వెజిటబుల్ సాలడ్స్ ని మన ఇండియాలో చాలా తక్కువ మంది వాడతారు కానీ ఇతర దేశాల్లో ప్రతిరోజు అన్ని పోట్ల వెజిటబుల్ సాలడ్స్ ఏదో ఒక రూపంలో వాడుతూ ఉంటారు దానివల్ల లాభాలు చాలా ఉన్నాయి అందుకని ఇతర దేశస్తుల నుంచి మనం నేర్చుకోవాల్సిన మంచి అలవాటు వెజిటబుల్ సాలడ్స్ ని ప్రతి మీల్లో జత చేయటం అనేది వెజిటబుల్ సాలడ్ ముందు ఇతర ఏవైనా మీరు తినొచ్చు మీరు నాన్ వెజ్ తింటారా బిర్యానీలు తింటారా వెజిటేరియన్ ఫుడ్స్ తింటారా ఏం తినడానికైనా ముందు అంత సాలడ్ తినేసి ఆ తర్వాత తింటే అడ్వాంటేజెస్ ఏంటో తెలుసా వెజిటబుల్ సాలడ్స్ తినటం వల్ల ఇందులో హై ఫైబర్ ఉంటుంది స్లోగా డైజెషన్ అవుతాయి ప్రేగుల్లో మీరు తిన్న ఫాస్ట్ ఫుడ్ జంక్ ఫుడ్ గానీ వైట్ ప్రొడక్ట్స్ కానీ స్పీడ్ గా డైజెస్ట్ అయినప్పుడు కూడా వెజిటబుల్ సాలడ్ స్లో డైజెషన్ కలిగి ఉండటం వల్ల మనం తరువాత తినే ఆహారాల్లో గ్లూకోజ్ అంటే చక్కెర స్థాయిలో ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ గ్లూకోజ్ ప్రేగుల్లో నుంచి రక్తం లోపలికి స్పీడ్ గా వెళ్లకుండా కంట్రోల్ చేయడానికి మీ ఆహార పదార్థాలు స్పీడ్ గా డైజెస్టన్ అయ్యి మారకుండా వెజిటబుల్ సాలడ్ బాగా ఉపయోగపడుతుంది వెజ్